న్యూస్ వస్తున్నాయి. ఒకటి మనకు మిత్రులు డిఎడ్ బిఎడ్ అసోసియేషన్ వారు తెలిపిన ఒక ముఖ్యమైన అంశం ఏంటి అంటే, ఒక పత్రికా ప్రకటనలో ఇప్పుడు మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఏంటిది అంటే, డిఎస్సి వారికి 1:3లో ఏదైతే ఎంపికయ్యారో వారికి వెరిఫికేషన్కి సంబంధించి మనకు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఆదిలాబాద్కి ఒక పత్రికా ప్రకటన వచ్చినట్టు ఇందులో వస్తుంది. దయచేసి దయచేసి అలర్ట్గా ఉండండి. సర్టిఫికెట్ల పరిశీలనకు 1:10 నుండి 5:10 వరకు ప్రభుత్వ డైట్ కళాశాల ఆదిలాబాద్లో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు పరిశీలనకు వచ్చేటప్పుడు మీ విద్యార్థులు బోనఫైడ్, క్యాస్ట్, ఆధార్ కార్డు, తర్వాత మరియు ఇతర ఒరిజినల్ సర్టిఫికెట్స్ను రెండు సెట్లు గెజిటెడ్ ఆఫీసర్ చేత అటెస్టేషన్ చేయించి జిరాక్స్ సెట్స్ మరియు www.schooleducation.telangana government.in నందు పొందుపరిచిన నిర్ణీత అప్లికేషన్ ఫామ్ను పూర్తి చేసి హాజరు కావాల్సిందిగా తెలియజేయడం అవుతుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మరి ఈ రకమైన మనకు వస్తున్నాయి. ఎందుకంటే వెరిఫికేషన్ అనేది ఫస్ట్ అంటే రేపటికల్లే స్టార్ట్ అన్నట్టు ఇస్తున్నాడు. సో దయచేసి మీకు మెసేజ్ కూడా పంపిస్తున్నట్టు మనకు వేరే ప్రకటనలో కూడా మనకు తెలుస్తుంది. ఉదాహరణకు తీసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, DSC2002 23 24 సర్టిఫికేట్ల పరిశీలన 39/24, District Education Officer, Medak District అని వస్తుంది. మెదక్ జిల్లాలో DSC 2023 24 ద్వారా ఎంపిక కాబడిన అభ్యర్థులకు అక్టోబర్ 1 నుండి 4వ తేదీ వరకు బాలుర ఉన్నత పాఠశాల మెదక్ నందు సర్టిఫికెట్ల పరిశీలన చేయనున్నట్లు జిల్లా విద్యాశాఖాధికారి డి రాధాకృష్ణన్ తెలిపారు. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుందని, అక్టోబర్ 1వ తేదీ నాడు కేవలం ఎస్జిటిలకు మాత్రమే ఉంటుంది. అక్టోబర్ 2 నుండి 4వ తేదీ వరకు మిగతా అన్ని సబ్జెక్టుల పరిశీలన చేయబడును. ప్రతి సబ్జెక్టును 1:3 ద్వారా అభ్యర్థులకు పిలువబడుతుంది. ఈ అభ్యర్థుల వివరాలను మెదక్ జిల్లా విద్యాశాఖ వెబ్సైట్ సో www.medakdo.com యందు ఈరోజు రాత్రి వివరాలు పొందుపరచబడును. ప్రతి అభ్యర్థి పరిశీలనకు వచ్చే సమయంలో ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు జిరాక్స్ సెట్స్ను తీసుకొని రావాలి. అంటే రెండు సెట్ల జిరాక్స్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అందులో దయచేసి మీకు ఆల్రెడీ తెలిసిందే PDF application form, తర్వాత మనకు తీసుకున్నట్టయితే డిఎస్సి హాల్ టికెట్, తర్వాత టెట్ ఒరిజినల్ ఏదైతే ఉంటుందో, కన్సర్న్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఎస్ఎస్సి మేము ఉంటుంది. తర్వాత మనకు సంబంధించిన ఇంటర్మీడియట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీ అయితేనేమో మనకు తెలిసిందే డిగ్రీ సర్టిఫికేట్స్, ఇంటర్ అయితేనేమో మనకు ఎస్జిటి వాళ్ళు ఎస్జిటి మిత్రులకైతే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ మెమోస్ కానీ తర్వాత పాస్ సర్టిఫికేట్ కానీ ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా డిగ్రీ వాళ్ళకైనట్టయితే డిగ్రీ ఒరిజినల్ ఉంటుంది, డిగ్రీ సర్టిఫికేట్స్ మెమోస్ ఉంటాయి. తర్వాత మనకు పాస్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ బిఎడ్ అయితే బిఎడ్, డిఎడ్ అయితే డిఎడ్ సర్టిఫికేట్స్ ఉండాలి. అదేవిధంగా టెట్ ఎస్జిటి అయితే పేపర్ 1 లేదా పేపర్ 2, మిగతా స్కూల్ అసిస్టెంట్ వాటి కానీ పేపర్ 2 ఉండాల్సి వస్తుంది. స్టడీ సర్టిఫికేట్ 1 to 7th వరకు మనకు స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి. అదే రకంగా తీసుకున్నట్టయితే ఒకవేళ క్యాస్ట్ ఉన్నట్టయితే మన క్యాస్ట్ సర్టిఫికేట్స్ అనేవి వెరీ ఇంపార్టెంట్. ఒకవేళ బీసీ కనుక మనం క్లెయిమ్ చేసినట్టయితే ఖచ్చితంగా మనకు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్స్ అనేది ఉండాల్సిందే. అదేవిధంగా ఎవరైతే ఈబీసీ సర్టిఫికేట్ క్లెయిమ్ చేస్తారో ఎడ్యుకేషనల్ బ్యాక్వర్డ్ క్లాస్ వారికి ఈబీసీ సర్టిఫికేట్ ఉండాల్సిందే. అదేవిధంగా మిగతా అన్ని సర్టిఫికేట్స్ కూడా ఎవరైతే ఉన్నాయో సంబంధిత వాటిని దయచేసి తీసుకోండి. రెండు సెట్స్ ఏవైతే ఒరిజినల్ అన్నీ ఒక దగ్గర ట్యాగ్ చేసుకోండి. తర్వాత ఏవైతే ఉంటాయో మనకు మిగిలిన వాటిని ఏవైతే ఉంటాయో రెండు జిరాక్స్ సెట్ల పైన gazetted officer signatures. Gazetted officer అంటే మనకు హై స్కూల్ హెడ్ మాస్టర్స్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కావచ్చు, జూనియర్ కాలేజ్ గవర్నమెంట్, అది ప్రైవేట్ కాదు, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ కావచ్చు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కావచ్చు, ఆల్ జిల్లా పరిషత్ కానీ గవర్నమెంట్ హెడ్ మాస్టర్స్ అందరూ కూడా ఎంఈఓలు కానీ వీళ్ళందరూ కూడా గెజిటెడ్ హెడ్ మాస్టర్సే అవుతారు. సో దయచేసి గెజిటెడ్స్ యొక్క సిగ్నేచర్ తీసుకోండి. తీసుకొని ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళాలి. DO website ఏదైతే ఉంటుందో DO వెబ్సైట్లో మనకు ఉంటుంది. చాలా వరకు ఏవైతే ఉంటుందో కన్సర్న్డ్ క్యాండిడేట్స్కు మనకి ఏంటంటే మెసేజ్ వస్తుందని చెప్తున్నారు. మెసేజ్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తారు అంటున్నారు. అదే రకంగా తీసుకున్నట్టయితే మామూలుగా మీకు మీ యొక్క మెయిల్స్ కూడా రావచ్చు అని కూడా చెప్తున్నారు. సరే, ఏదైనా మీ ఫ్రెండ్స్తో టచ్లో ఉండండి, మీరు కూడా అలర్ట్గా ఉండండి. ఎందుకంటే మరి ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కాబట్టి మామూలుగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం డిసెంబర్ 9th నాడు మీకు మామూలుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. సో దయచేసి ఈ అంశాలను మీకు తెలియజేయడానికి వీడియో చేయడం అనేది ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఏంటంటే వెబ్సైట్కి వెళ్ళినట్టయితే మనకు ఏదైతే వెబ్సైట్ ఉందో, సో దయచేసి మనకు TSDSC వెబ్సైట్కు వెళ్ళండి. వెళ్ళినట్టయితే ఇందులో ఇప్పుడు డిస్ట్రిక్ట్ వైజ్ లిస్టులు కూడా పెట్టారు. సో దయచేసి ఇక్కడ మనకు 31 జిల్లాల యొక్క వెబ్సైట్లో మన యొక్క లిస్టులు పెట్టారు, ఇది కూడా చూడండి. మీ DO website కూడా దయచేసి వెళ్ళండి. 1:3లో ఎవరైతే పిలుస్తున్నారో 1:3 రేషియోలో అందులో మనకు ఇన్ఫర్మేషన్ ఉన్నట్టు తెలుస్తుంది. సో దయచేసి ఏ రాత్రి అయినా కూడా మీరు లిస్టులు ఖచ్చితంగా, ఇదేమో మనం మామూలుగా అన్ని జిల్లా wise ranking list, district wise అన్ని సబ్జెక్టులు పెట్టారు. సో ఇది ఆదిలాబాద్ సంబంధించింది. సో ఇందులో ఇప్పుడు దాదాపు 255 పేజీలు ఉన్నాయి. ఎవ్రీ సబ్జెక్ట్లో ర్యాంక్ ఎంత అనేది ఇందులో ఇది మనకు దొరుకుతుంది. మన ర్యాంక్ ఏంది, మన పొజిషన్ ఏంటిది, మన సబ్జెక్టు, మన ర్యాంకు, పోస్టుల సంఖ్య ఎంత అనేది కూడా మన వెబ్సైట్లో ఇచ్చాడు. డిస్ట్రిక్ట్ వైజ్ పోస్టులు అనేటివి అది చూసుకుంటే మనం ఏ పొజిషన్లో ఉన్నాం, ఎక్కడ ఉన్నాం అనేది దయచేసి మనకు ఒక క్లియర్ కట్ ఒక ఐడియా దొరుకుతుంది. సో ఇది మనకు డిస్ట్రిక్ట్ వైజ్గా ఇచ్చిన లిస్టు మొత్తం GRL. అందులో ఒకటి సబ్జెక్ట్ వైజ్ కూడా దొరుకుతుంది. ఈ విధంగా భద్రాద్రి కొత్తగూడెం చూసుకున్నాం. సో దీనికి సంబంధించిన భద్రాద్రి కొత్తగూడెం లిస్ట్ ఇది 595 పేజీలు ఉంది. ఇందులో ఇప్పుడు అన్ని సబ్జెక్టులు ఇచ్చాడు. అదేవిధంగా హన్మకొండ తీసుకున్నట్టయితే మనకు హన్మకొండకు సంబంధించిన లిస్ట్ కూడా ఉంది. ఇక్కడ కూడా ఉంది, 214 పేజీలు ఉన్నాయి. సో ఒకసారి దయచేసి మీ లిస్ట్ని ప్రింట్అవుట్ తీసుకోండి. ఎన్నైనా కూడా మీకు మీ సబ్జెక్ట్ సంబంధించిందైనా తీసుకోవచ్చు. మీరు కంప్యూటర్ సెంటర్ పోతే ఏదంటే అది ఇస్తాడు. సో వాటికి అట్లా దయచేసి హైదరాబాద్ సంబంధించి చూస్తే ఇక్కడ లిస్ట్ వచ్చేస్తుంది చూడండి. హైదరాబాద్కు సంబంధించింది ఇక్కడ లిస్ట్ ఇచ్చారు. 820 పేజీలు ఉంది, 820 పేజీల లిస్టు. అదేవిధంగా అన్ని జిల్లాలకు సంబంధించిన దయచేసి ఇక్కడ లిస్ట్ ఇవ్వడం అనేది జరిగింది. నల్లగొండ, నారాయణపేట, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, సో ఈ విధంగా వనపర్తి, యాదాద్రి భువనగిరి అన్నీ కూడా మనకి ఇస్తున్నారు. సో దయచేసి లిస్ట్ డౌన్లోడ్ చేసుకోండి. మీ యొక్క గ్రూప్ తోటి టచ్లో ఉండండి, అలర్ట్గా ఉండండి. ఎందుకంటే ఖచ్చితంగా ఇది ఇంపార్టెంట్ మనకు అప్డేటు. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే మీకు తెలిసిందే, డిస్ట్రిక్ట్ వైజ్, కమ్యూనిటీ వైజ్ లిస్టులు ఉన్నాయి. ఏ జిల్లాలో కూడా మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి. ఉదాహరణంగా ఆదిలాబాద్ ఉంది. ఆదిలాబాద్ లోపల మనకు ఎస్జిటి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఇక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయో మనకు క్లియర్ కట్గా ఉంటుంది. సో ఎస్జిటి తెలుగు లోపల మనకు లోకల్ బాడీస్ కానీ ఇక్కడ 131 టోటల్ ఉన్నట్టుంది. సో దయచేసి అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ఇందులో పెట్టిన ఇచ్చాడు. సో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, చేసుకుంటే మీకు లాభం జరుగుతుంది. టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. పోస్టులు ఎన్ని ఉన్నాయి, మనం ఎక్కడ ఉన్నాం అనేది దొరుకుతాయి. సో ఆల్రెడీ అన్ని DO వెబ్సైట్లు కూడా మనకు 1:3లో కూడా పెట్టినట్టు తెలుస్తుంది. మీకు మెసేజ్ కూడా వస్తాయి. సో దయచేసి మనకు మీరు అలర్ట్గా ఒకటి మాత్రం ఉండాల్సిందంటే అలర్ట్నెస్ ఉండాలి. సో ఈ విధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా మీకు మొత్తం 33 జిల్లాలకు సంబంధించిన GRL పెట్టారు. సో దయచేసి అది కూడా ఒకసారి చూసుకోండి. DO office website touch ఉండండి, DO office phone చేయండి, అడగండి. ఏదైనా డౌట్ ఉన్నప్పుడు అడగాలి, మాట్లాడాలి. ఎప్పుడు పిలుస్తున్నారు మరి ఇక్కడ కొన్నిట్లనేమో రేపు ఎడ్జిటీస్ ఫస్ట్ నాడు ఎడ్జిటీ పిలుస్తున్నట్టు తెలుస్తుంది. మరి అన్ని జిల్లాలకు సంబంధించిందా అంటే కరెక్ట్ తెలుస్తలేదు మనకు. ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు మీకు ఇక్కడ చూడండి, జిల్లా విద్యా శాఖాధికారి ఆదిలాబాద్ అని ఇచ్చారు. మరి ఇక్కడ DO office Medak అన్నట్టు ఈ రెండు మనకు మిత్రులు పంపించారు, డిఎడ్ బిఎడ్ అసోసియేషన్ మిత్రులు పంపించారు. సరే ఇట్లా వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండాలి అన్నట్టు మన వాళ్ళు చెప్తున్నారు. సో దయచేసి మనకు మరి రేపటికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అన్నట్టు తెలుస్తుంది. సో 9th వరకే, అంటే దసరా లోపటగానే మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు అన్నట్టు కూడా తెలుస్తుంది. So thank you for watching this video. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు, 9949038628. మెయిన్ ఇంపార్టెంట్ ఇప్పుడు మీరు టచ్లో ఉండాల్సింది DO website, DO office. మీ కన్సర్న్ అయితే DO office ఉందో దాని యొక్క వెబ్సైట్కి వెళ్ళండి. ఆ వెబ్సైట్లో ఏ రాత్రైనా ఒకసారి ఓపెన్ చేసుకోండి. తర్వాత మీకు మీ సెల్కి ఏమైనా మెసేజెస్ వస్తాయా దయచేసి చూసుకోవాలి. మీ మెయిల్ కూడా చూడండి. సో ఏమేమి సర్టిఫికేట్ తెచ్చుకోవాలి, ఏమేమి చేయాలనేది అందులో ఇస్తారు. ఏదైనా సింపుల్గా మీకు తెలిసిందే, గతంలో ఇప్పుడు కూడా వీడియో చేయడం అనేది జరిగింది. సర్టిఫికేట్స్ అన్నీ కూడా 2 సెట్స్ తీసుకోవాలి. సర్టిఫికేట్స్ మనకు అప్లికేషన్ ఫామ్ PDF ఒకటి తీసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క DSC యొక్క హాల్ టికెట్ ఒకటి ఒరిజినల్స్ అని చెప్పేది. అదేవిధంగా తీసుకుంటే టెట్ కానీ సీటెట్ కానీ దాని యొక్క సారీ ఏదైతే అది ఒరిజినల్ పేపర్ 1 అయితే పేపర్ 1, పేపర్ 2 అయితే పేపర్ 2 ఉంచుకోవాలి. అదేవిధంగా SSC memo very very important. అదేవిధంగా ఎస్జిటి అయితే మనకు సంబంధించిన ఇంటర్మీడియట్ మెమోస్ ఉండాలి, పాస్ సర్టిఫికేట్ ఉండాలి. ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే గ్రాడ్యుయేషను, తర్వాత బిఎడ్.
గ్రాడ్యుయేషన్ది ఉండాలి సర్టిఫికేట్స్, మెమోస్, తర్వాత ఒరిజినల్ ఏదైతే ఉంటుందో సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత బీఈడి సర్టిఫికేట్ మనకు మామూలుగా తీసుకున్నట్టయితే బీఈడి మిత్రులకు మీకు ఉండాల్సిన విషయం తెలిసిందే. తర్వాత study certificates are very important. Class 1 to 7th study certificates ఉండాలి. ఏమైనా ఉంటే గ్యాప్ సర్టిఫికేట్ అవసరం. సో దయచేసి అదే రకంగా తీసుకున్నట్టయితే క్యాస్ట్ సర్టిఫికేట్ ఫాదర్ పేరు మీద ఉండాలి ఆడపిల్లలైతే. తర్వాత నాన్ క్రీమీలేయర్ సర్టిఫికేట్ ఒకటి ఖచ్చితంగా ఉండాలి. తర్వాత తీసుకున్నట్టయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరి పేరు మీద ఉన్నా పర్వాలేదు, ఆడపిల్లలకి ఈడబ్ల్యూఎస్ ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్. సో ఈ విధంగా మిగతా అన్నీ కూడా చెక్ చేసుకోండి. వెబ్సైట్లో కూడా ఇస్తాడు ఏమేమి సర్టిఫికేట్స్ అనేవి, ఆర్డర్ ప్రకారం పెట్టుకోండి. సో రెండు సెట్లు దయచేసి జిరాక్స్ తీసుకొని వాటిపైన గెజిటెడ్ సిగ్నేచర్ తీసుకోవాలి. సో ఇది తెలిసిన ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించిన వీడియో కూడా మీకు ఇంతకుముందే అందించడం అనేది జరిగింది. సో అలర్ట్గా ఉండండి, మీ ఫ్రెండ్స్ తోటి టచ్లో ఉండండి. మామూలుగా ఎప్పుడో దసరా తర్వాత అయితే ఎప్పుడో అవుతుంది అని చెప్పేసి నిమ్మలంగా ఉండొద్దు. మీ ర్యాంక్స్ ఏందో క్లియర్ కట్గా చూసుకోండి. నాకు వస్తుందో రాదో అని కూడా ఉండకండి. దయచేసి ఏ ఛాన్స్ ఎట్లుంటుందో, ఏ కేటగిరీలో ఎట్లుంటుందో ఒకసారి మీరు GRL మీ డిస్ట్రిక్ట్ వైజ్ చూస్తే మీకు తెలిసిపోతుంది. అదేవిధంగా ఇక్కడ వేకెన్సీ పొజిషన్ కూడా అందులో ఇచ్చారు. ఏదైనా 1:3 పిలుస్తున్నారు కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండాలి. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జాగ్రత్తగా చేసుకోండి, టెన్షన్ పడకండి. ఒకసారి DO వెబ్సైట్కి అయితే మీరు అలర్ట్గా ఉండి ఒకసారి చెక్ చేసుకోండి. సో thank you అండి. Thank you for watching this video. Information me friends కూడా దయచేసి అందజేయండి. ఏం లేదు, అలర్ట్నెస్ చేయడానికి ఈ వీడియో మీకు చేయడం అనేది జరుగుతుంది. Thank you అండి. Thank you very much.